విలువ లేకుండా ఖర్చు పెడితే ఏదో ఒక్కరోజు అదే డబ్బు నీకు విలువ లేకుండా చేస్తుంది. డబ్బును పొదుపుగా అదుపులో పెట్టుకొని వాడుకుంటే అదే డబ్బు ఆపద సమయంలో అక్కరకు వచ్చి నీ పరువు నిలబెడుతుంది. గుడిలో 1,00,000 రూపాయలు విరాళం ఇచ్చినా నిన్ను భక్తుడనే అంటారు. అదే ఆకలితో ఉన్నవారికి అన్నం పెడితే నిన్ను దేవుడని అంటారు. అస్తమిస్తున్న సూర్యుణ్ణి చూసి బాధపడకు, రేపు ఉదయించే సూర్యకిరణాలతో పోటీపడు. గంజి గురించి చెప్పమంటే ఉన్నోడి బట్టకి లేనోడి పొట్టకి అన్నాడట. భోజనానికి వేళలు చెప్పమంటే లేనివాడికి దొరికినప్పుడు, ఉన్నవాడికి అరిగినప్పుడు అని చెప్పారట. పడిన తర్వాత లేచే ధైర్యం నీకుంటే ఓటమి నీకు గురువు అవుతుంది. ప్రతి తప్పటడుగు నీకు ఒక పాఠం నేర్పుతుంది. అదే నీకు గెలిచే మార్గాన్ని చూపిస్తుంది. ఓటమిని బలహీనతలా కాకుండా బలాన్ని పరీక్షించే ఓ అవకాశంగా భావించు. నువ్వు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే అసాధ్యాన్ని సుసాధ్యం చేయవచ్చు మిత్రమా. ఎగతాళిగా నవ్వే వాళ్ళను నవ్వని, అసూయతో ఏడ్చే వాళ్ళను ఏడవని, నువ్వు మాత్రం నీలాగే ఉండు. ఏదో ఒకరోజు ఆ నవ్విన వాళ్ళే, ఏడ్చిన వాళ్ళే నీ సహాయం కోసం నీ దగ్గరకు వస్తారు. చాలామంది తమ మనసులో వచ్చే గొప్ప ఆలోచనలను నిర్లక్ష్యం చేస్తారు. కానీ అవే ఆలోచనలను ఎదుటివారిలో చూసి అంత గొప్ప ఆలోచన వచ్చినందుకు ఆశ్చర్యపోతారు. బాధ చాలా ఖరీదైన జీవిత పాఠాలను నేర్పుతుంది. అందుకే దానిని గుండెల్లో దాచుకో. ఎందుకంటే విలువైన డబ్బును దాచుకునేది కూడా గుండెకు దగ్గరగా ఉండే జోబులోనే కదా. మెరుగైన జీవితం బాధను భరించినప్పుడే మొదలవుతుంది మిత్రమా. గతం అనే పుస్తకాన్ని మళ్ళీ తెరిచి చూడకు. అందులో నీ కన్నీళ్ళు, బాధలు నిండిపోయి ఉన్నాయి తప్ప నువ్వు తన మీద పెంచుకున్న ప్రేమ, ఇష్టం ఎప్పుడో చెరిగిపోయాయి. డబ్బు లేదనేగా, డబ్బు ఉంటేనే మర్యాద, ప్రేమ అన్నీ వస్తాయి. సంపాదిద్దాం, సంపాదిస్తాను. జీవితం చిన్నది, లోకుల విమర్శలకు చింతించకు. నచ్చిన పని చేసే, మనసుకు తప్పనిపిస్తే సరిచేసుకో మిత్రమా. నష్టం లేని వ్యాపారం లేదు, ఇష్టం లేని వ్యవసాయం లేదు, బాధలు లేని సంసారం లేదు, సమస్య లేని మనిషి లేడు, ఒత్తిడి లేని జీవితం లేదు. కానీ వీటన్నిటిని జయిస్తేనే జీవితం మిత్రమా.